కులగణన చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళను ఎవరెవరైతే బీసీలు ఎంతమంది లేకపోతే ఇతర కులాల వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నది కూడా లెక్కలు తేల్చింది కదా.
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, అప్పుడు ఒక 51% వచ్చింది కేసీఆర్ గారు బీసీ కులం, నేను అదే గ్రేట్ అంటున్నా. ఇప్పుడు ఇలా 54 ఇచ్చారు. 10 సంవత్సరాల తర్వాత 54 రావడం ఏందండి, 64 రావచ్చు. ఇక్కడ 16 లక్షల మంది డోర్ లాక్ అంటున్నారు, ఇంకేదో అన్నారు, వాళ్ళు పోతే దొరకలేదన్నారు, వాళ్ళు ఇక్కడ లేరు అని చెప్తున్నారు. మరి వాళ్ళంతా ఎటు పోయినాడు ఆ 16 లక్షల మంది?
అంటే కులగణన బోగస్ అంటారా ఏంది?
100% అన్నట్టే కదా, అంటే ప్రూవ్ చేయనట్టే కదా అది. ఇప్పుడు అప్పుడున్న ప్రభుత్వం కరెక్ట్ ఇచ్చింది 51. ఇలా బీసీలకు నష్టం జరుగుతున్న రోజు నిన్న ఒక సభ పెట్టారు కదా, పెద్దలు నిన్న చాలామంది పెట్టారు కదా, నష్టం జరుగుతుంది మా కులగణన కరెక్ట్ చేయండి అని నాయకులు పెట్టారు కదా. మరి పెట్టినప్పుడు తప్పు ఉన్నట్టే కదా. అంటే సంఘ నాయకులు దానిపైన
దీన్ని అంటే కులగణన మీరు వ్యతిరేకిస్తుర్రా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన దాన్ని?
నేను గణనను వ్యతిరేకిస్తలేను, వాళ్ళు చేసిన గణన తప్పు అంటున్నాను.
గణాంకాలు తప్పు అంటారు.
గణాంకాలు తప్పు, గణన చేయాలి కంపల్సరీ, వాళ్ళు సపోర్ట్ చేయాలి, వాళ్ళ లొల్లిని స్వీకరిస్తున్నా 100% అది. ఎందుకంటే కామన్ పర్సన్ నేను, నాకు అన్ని కులాలు అన్ని మతాలు సమానం. నేను ఏ కులాన్ని కూడా ఏ మతాన్ని కూడా ఇది ఎందుకు చెప్తున్నావు కదా, నాకేం అవసరం, నాకు అక్కర్లే కదా. అందరితో కలిసి పనిచేస్తాను నేను, ఎవరి లొల్లి వాళ్ళకు ఉంటుంది. కలిసి పనిచేసడానికి కలిసి చదువుకున్నా, తరగతి గదిలో చదువుకున్నప్పుడు అన్ని కులాలు అన్ని మతాలతో చదువుకున్నా, అందరితో మమేకమైన. ఇలా నా పాఠశాల కూడా అంతే కదా, నా దగ్గర ఉన్న టీచర్లు కానీ, నా దగ్గర ఉన్న వ్యవస్థ కానీ, నా దగ్గర చదువుకునే పిల్లలంతా కూడా అందరూ ఉన్నారు. అందులో గడప వరకే ఉంటుందండి ఏదైనా, గడప దాటిందంటే అందరం కామనే కదా, కామన్ పర్సన్కు అవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు చేసేది 100% కరెక్ట్, కానీ గణన అనేది కరెక్ట్ ఉండాలి, రిజల్ట్ కరెక్ట్ ఉండాలి, అవుట్పుట్ కరెక్ట్ ఉండాలి. అదే నేను అడుగుతున్నా ఇవాళ, అదే లొల్లి జరుగుతుంది, అదే అంటున్నారు వాళ్ళు ఇవాళ.
ఓకే
అప్పుడు కదే 51 54 ఇచ్చారు కదా, ఈ గణాంకాలు 16 లక్షల మంది ఎటు పోయినారు, ఈ లొల్లి ఎటు పోయింది, మాకు ఇచ్చిన రిజల్ట్ కరెక్ట్ కాదు మళ్ళీ చేయండి అని అడుగుతున్నారు వాళ్ళ డిమాండ్.
ఓకే
దాన్ని నేను డిమాండ్ కరెక్ట్ అంటున్నా.
ఓకే రైట్ అన్న, కాసేపు ఈ అంశాలను పక్కన పెడదాం మనము. ఇప్పుడు మీరు నిజంగా ఒకవేళ మీరు కంటెస్ట్ చేసిరు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ మీకు సపోర్ట్ చేసింది, లేకపోతే బీఆర్ఎస్ క్యాండిడేట్గానే మిమ్మల్ని ప్రకటించుకుంది అనుకుందాం, కాసేపు గెలిచిరు. గెలిచిన తర్వాత శేఖర్ రావు గెలవక ముందు శేఖర్ రావు ఒక తిరిగినే ఉంటాడా, మారుతాడు?
ఇంకా బాధ్యత పెరుగుతుంది, మార్పు అనేది ఉండదు, బాధ్యత పెంచుకుంటాం. బాధ్యత పెంచుకోవడంలో ప్రూవ్ చేసుకుంటాం. ఇలా ఒక ట్రస్మా అధ్యక్షుడిగా, ఒక గౌరవాధ్యక్షుడు ఏం పనులు చేశానో ఎమ్మెల్సీగా వచ్చినప్పుడు అంతకన్నా ఎక్కువ చేయాలి, చేస్తేనే కదా. ఇప్పుడు నన్ను ట్రస్మాలో ఉండి నన్ను గుర్తించారు, ఇలా మా ప్రైవేట్ పాఠశాలలు రకరకాల మంది ఇలా నా ఎంబడి ఉన్నారంటే ఈయన సూపర్ అనే కదా. మళ్ళా రేపు నేను నా నేమ్ను నేను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టుకుంటా అండి? నా నేమ్ను నేను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెట్టుకుంటా? నన్ను చెడ్డవాడికి ఎందుకు నేను ప్రూవ్ చేసుకుంటా? చెడ్డవాడికి నేను ఎందుకు తప్పు పట్టించుకుంటా? కాబట్టి మంచి మనిషిగానే ఉండాలి జీవితాంతం, మంచి ఇంకా మంచి మనిషిగా కావాలని కోరుకుంటున్నా. మళ్ళీ ఎందుకు మారతాడు? ఇంకా ఆ క్వశ్చన్ మీరు ఎందుకు అడుగుతున్నారు నాకు అర్థం కాలేదు.
అంటే సర్వసాధారణంగా ఏం జరుగుతుందంటే రాజకీయ నాయకులు గెలవక ముందు ఒక లెక్క ఉంటారు, గెలిచిన తర్వాత ఒక లెక్క ఉంటారు. గవే లెక్కలు మీ కాడ కూడా వర్తిస్తాయని అడుగు.
నేను సంఘ నాయకుడిని, సంఘమే మన బలం, సంఘమే నా జీవనం అంటోని, సంఘం ద్వారా పెరిగినోని, ఒక ప్రైవేట్ విద్యా సంస్థ నడుపుకుంటూ పెరిగినోని, అంటే మానవత్వం ఉన్నటువంటి ఒక ఎథిక్స్ ఉన్నోన్ని, ఆ ఎథిక్స్ ద్వారా నాకు రిజల్ట్ వచ్చింది. మానవత్వం ఉంది కాబట్టి నాకు ఆ రిజల్ట్ వచ్చింది. అలాంటి వ్యక్తి, అలాంటి కోణంలో పెరిగినోన్ని, ఒక మానవీయ కోణంలో పెరిగినోన్ని, ఎదుటి మనిషిని నా సమస్య, ఎదుటి మనిషి యొక్క సమస్య నా సమస్యను స్వీకరించి పనిచేసినోన్ని, ఎదుటి మనుషులు చాలామందిని పేర్లు పెట్టి పిలిచినోన్ని, అట్లా పెరిగిన వాతావరణంలో ఉన్నోన్ని మళ్ళీ ఎందుకు మార్పు వస్తుంది? రాజకీయం కాదు, నేను రాజకీయ నాయకుడిని కాదు వాస్తవంగా, ఒక సంఘ నాయకుడిని, ఒక ఇంటి పెద్దను, ఒక బడికి పెద్దను, ఒక పాఠశాల సంఘానికి పెద్దను, పాఠశాల సంఘంలో చాలామంది వ్యక్తులతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తిని. అట్లా పెరిగినోడు ఇట్లా మారడు. కింద నుంచి కచ్చకచ్చ పెరిగినోని కాదు, ఒక పొలిటికల్ బ్యాక్గ్రౌండ్తో పెరిగినోని కాదు. కాబట్టి మెట్టు మెట్టు ఎక్కిన.
కష్టపడుతూ మెట్టు మెట్టు ఎక్కొచ్చిన అంటారు.
అందుకే నేను చాలామంది చెప్తా, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని, ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలని చెప్తా ఉంటా. కాబట్టి మనం ఎంత ఎత్తు ఎదిగినా ఏం చేసినా ఢిల్లీకి రాజని తల్లికి కొడుకే. కాబట్టి నా భూమికి నేను కొడుకునే. ఈ యొక్క అంటే సంఘంలో ఇట్లా పెరిగినా కాబట్టి అలాంటి వాల్యూస్ ఉన్నాయి, అలాంటి మోరల్స్ ఉన్నాయి, అలాంటి ఎథిక్స్ ఉన్నాయి. కాబట్టి అట్లా పెరిగినోన్ని మళ్ళీ ఎందుకు మార్పు వస్తుంది? వీళ్ళ లోపల మార్పు తీసుకొని పని చేస్తున్నా.
ఓకే,
రాజకీయ నాయకుల లోపల మార్పు రావాలి.
రైట్, ఓకే. ఇప్పుడు పట్టభద్రులు కావచ్చు, లేకపోతే నిరుద్యోగులు కావచ్చు, లేకపోతే ఉద్యోగులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ఎందుకు yadagiri shekhar rao కోటేయాలి?
అంటే మీరు ఇప్పటిదాకా చెప్పాను కదా సార్, చాలామందికి ఇప్పటిదాకా నేను ఏంటంటే ప్రూవ్ చేశా, ఎన్నో పనులు చేశా. టీచర్లకు, ప్రభుత్వ టీచర్లకు, ప్రైవేట్ వైద్య రంగంలో కూడా కరోనా సమయంలో 200 మంది డాక్టర్లు పెట్టినా అండి. ఆన్లైన్ హరీష్ అన్నతో పెద్దలు అప్పుడు మా ఆరోగ్య శాఖ మంత్రి ఉండ్రి, వారితో ఇనాగ్రేషన్ చేయించిన ఆ డాక్టర్ ఆన్లైన్లో 200 మందికి కొన్ని 10,000 మంది టీచర్లకు హెల్ప్ లైన్ పెట్టిన. మీరు చూడండి, ఫేస్బుక్లో ఉన్నది, అన్నిట్లో ఉన్నది, యూట్యూబ్ ఛానల్ కూడా ఉన్నది, అన్న రిలీజ్ ఇనాగ్రేషన్ చేసినట్టు.